వారి నేతృత్వంలో వారి క్యాబినెట్లో మంత్రిగా ఈ ప్రాంతంలో ఎన్నికల ముందు నేను ఏదైతే వాగ్దానాలు ఇచ్చినా నూటికి నూరు శాతం ఏదైతే డిగ్రీ కళాశాల కానీ, అదేవిధంగా బస్ డిపో ఏర్పాటు చేసే విషయంలో కానీ, అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసే విషయంలో కానీ, రేపు అతి త్వరలో ఒక పది పదిహేను రోజుల లోపల ఇంటిగ్రేటెడ్ రెండు వందల కోట్ల రూపాయలతో నేరేళ్ల లోపల శంకుస్థాపన కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో కూడా ఆ కార్యక్రమం పెట్టుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం. టీఆర్ఎస్ రాజ్యం వచ్చి ఒక కాగితాలు చూపెడతారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాగ్దానాలు ఇచ్చి ఏం చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేయదలుచుకున్నా, మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మీ మంత్రులు కానీ, నేను రాష్ట్ర మంత్రిగా చెప్తున్నా, మీరు టైం డేట్ ఫిక్స్ చేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మీ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండో చర్చకు సిద్ధమని చెప్పి అడుగుతున్నాను. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం మీరు ఉద్యమం చేసి ఉద్యమ పార్టీగా అప్పుడు మీరు ఎన్నికల్లో పాల్గొని మేనిఫెస్టో విడుదల చేసి ఆ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాట ఎన్ని అమలు చేసిండు. రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏది కూడా ప్రజలకు ఇచ్చిన మాట రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో కానీ రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో కానీ ఏది అమలు చేయలే. సంక్షేమానికి సంబంధించినటువంటి ఇచ్చిన మాట ఏది అమలు చేయలే. డబల్ బెడ్రూమ్ అన్నారు, డబల్ బెడ్రూమ్ అమలు చేయాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి. పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి అన్నారు, పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇవ్వాలి. ఇక మీరు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఇరవై నెలల్లో పట్టిన వైఫల్యాలు అని చెప్పి మీటింగ్లు పెట్టుకొని మేము ప్రజల వద్ద కాగితం పట్టుకొని పోతామంటే ప్రజలు ఎవరు నమ్ముతారని చెప్పి అంటున్నాను మిమ్మల్ని. ఇలా ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మాకు అవకాశం ఇచ్చి రెండు సంవత్సరాల లోపు అవుతుంది. రెండు సంవత్సరాల లోపల మీరు పోయిన పది సంవత్సరాలు ఆర్థికంగా సంక్షోభం సృష్టించి అప్పుల మొత్తం అప్పుల యొక్క బడ్జెట్ను అప్పచెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రివర్గం, ప్రభుత్వం అంతా ఆర్థిక వ్యవస్థను గడిలో పెట్టి ఒకటో తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు వస్తాయి. ఈ విధంగా పది సంవత్సరాలు రాజ్యం ఏలి ఇటు రైతులను కానీ, ఇటు నిరుద్యోగ యువకులను కానీ, ఇటు దళిత వర్గాలను కానీ, బలహీన వర్గాలను కానీ ఏ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకుండా ఓన్లీ మీ యొక్క వ్యక్తిగతమైన ఎజెండా పెట్టుకొని ఎజెండా ద్వారా తప్ప పనిచేసింది తప్ప ఇవాళ మీరు కాగితాలు పట్టుకొని మేము లేఖలు రాస్తాము, కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ అబద్ధం ఆడింది అంటారు ఒకరు. అబద్ధాలకు అడ్రస్ మీది, మాట తప్పటానికి అడ్రస్ మీది. అటువంటి తెలంగాణ ఆశ భాషతోని మీకున్నటువంటి అమాయకంగా పెట్టి మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నూటికి నూరు శాతం చెప్తున్నా కదా నేను, మీరు ఎంతైతే నమ్మకం ధర్మపురి ప్రజలు లక్ష్మణ్ కుమార్ మా అన్న ఎన్నిసార్లు ఓడినా గెలిచినా మా మధ్యలో ఉన్నాడని నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ మనవి చేస్తున్నా, ఒక పని తర్వాత ఒక పని చేసే బాధ్యత నాది.
నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన, అన్న జాలన్న జీవితంలో మా ధర్మ నాకు గోదావరి పుష్కరాలు వస్తున్నాయన్న ఊహించని విధంగా డబ్బులు కావాలన్నా, అది ఇరవై ఆరు జనవరిలో మొదలైతే ఇరవై ఆరు డిసెంబర్ వరకు పని అయిపోవాలి పనులన్నీ. కానీ అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకుంటా, అందరి పెద్దల అభిప్రాయం తీసుకుంటా, ఏ విధంగా పుష్కరాలు చేయాలి, ఏ విధంగా ఘాట్లు ఏర్పాటు చేయాలి, ఏ విధంగా రోడ్లు ఏర్పాటు చేయాలి, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయాలి. బెస్ట్ అవైలబిలిటీకి సంబంధించిన డబ్బులు ఏదైతుందో కోట్లాది రూపాయలు ఎన్ని సంవత్సరాల కింద, మూడు సంవత్సరాల కిందకి వెళ్ళి పెండింగ్ ఉన్నది. అది మేము రెండు సంవత్సరాలు అయింది వచ్చి, ఇంకో రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది, డిసెంబర్ వస్తే అంతేనా? రెండు రెండు నెలలు అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది సారీ. నేను బెస్ట్ అవైలబిలిటీకి సంబంధించిన ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై వేల మంది పిల్లలు చదువుకుంటారు. పిల్లల యొక్క స్కూల్స్ ఇన్లా బెస్ట్ అవైలబిలిటీ అంటే ఏం చెప్పానన్నా, బెస్ట్ అవైలబిలిటీ ఏందని చెప్తున్నాను నేను. గత ప్రభుత్వంలో చేసిన పెద్దలకు, మాజీ ముఖ్యమంత్రికి కేసీఆర్కి అడుగుతున్నా, కేటీఆర్ బెస్ట్ అవైలబిలిటీ అంటే ఏంది? బెస్ట్ అవైలబిలిటీ వాళ్ళకు కూడా ఇరవై ఐదు శాతం వాళ్ళ అకౌంట్లో ఈ జిల్లాకు సంబంధించినటువంటి బెస్ట్ అవైలబిలిటీ స్కూల్స్ అంతా కూడా పిల్లల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మీరు వారి యొక్క బోధన చేయాలి. వారికి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సినటువంటి మీ డబ్బులు ఈ ఇరవై ఐదు శాతం ఈ వారం రోజుల లోపు మీ అకౌంట్లో పడిపోతాయి మొత్తం. ఇంకా మిగతా డెబ్బై ఐదు శాతం దశల వారికి కూడా కంప్లీట్ చేస్తామనే విషయం మీ ద్వారా బెస్ట్ అవైలబిలిటీ యాజమాన్య స్కూల్స్ కూడా తెలియజేసుకుంటున్నాను. వెల్ఫేర్కి సంబంధించిన entire S C, S T, B C, minority పిల్లలకు సంబంధించిన భవిష్యత్తు విషయంలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. వివరణ కూడా ఇస్తాం. మేము నిజాయితీగా లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని ఒక సామాన్యమైన కార్యకర్త, ఒకటే జెండా పట్టుకున్నా, ఒకటే ఒకటే పార్టీని నమ్ముకున్నా, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారి గారి నేతృత్వంలో పట, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట, మా అత్యంత ఆప్తుడు, నా కష్టకాలంలో నాకు వెంబడి ఉన్నటువంటి మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పట మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చేయాలని తపన తప్ప నాకు ఏదీ లే కోరిక పరంగా. చాలా మంత్రిత్వ శాఖలున్నాయి, చాలా మంత్రిత్వ శాఖలున్నా కూడా మా ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, మా ఎస్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు, డిజేబుల్కు ప్రత్యేకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన సహాయ నిధి నుంచి అరవై కోట్ల రూపాయలు చెక్కులు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. అది మూడు నెలల లోపల నా పరిపాలన లోపల మా మంత్రి మా లక్ష్మణ్ కుమార్ చేసే పనితీరుతో, నా ప్రోగ్రెస్ రిపోర్ట్తోనే నాకు నేరుగా అరవై కోట్ల రూపాయలు చెక్కులు ఇచ్చేసిండు. నాకు ముఖ్యమంత్రిగా ఏ శాఖ కూడా ఇవ్వలే. మా మంత్రులంతా కూడా ఏమి డైరెక్ట్ ఇట్లా ఇవ్వగలిసిన అనే విషయంలో కూడా వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. అంటే మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తున్నా, నిజాయితీగా శాఖ ద్వారా పనిచేస్తున్నా, మా వెల్ఫేర్ పరంగా ఇబ్బందులు ఉంటే తాత్కాలికమైన అత్యవసర అవసరాల కోసం ఇది ఒక ముఖ్యమంత్రికి ఒక ఎమ్మెల్యే మీద, ఒక మంత్రి మీద ఎంత నమ్మకం ఉన్నది అనేది దీనికి ఛానల్ ద్వారా మాకు మాకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేసే విషయంలో పూట గత మూడు పెండింగ్ ఉన్నటువంటి నిధులు విడుదల చేసే విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమం విషయంలో కానీ, ఇక్కడ లిఫ్ట్ల విషయంలో కానీ, అదేవిధంగా ఇక్కడ కాలేజీ ఏర్పాటు చేసే విషయంలో కానీ, సివరేజ్ చేసే విషయంలో కానీ, నాలుగు కోట్ల రూపాయలు షిఫ్టింగ్ ఆఫ్ నిధులు ఇచ్చే విషయంలో కానీ, అనేక అంశాల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇలా ప్రెస్ మీట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలను వారు అవమానించినట్టు వాళ్ళని అవమానించిన అసలు అలా ఒక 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 టర్మ్ టర్మ్లే మహిళా మంత్రి లేరు వాళ్ళ బాడీలో, వాళ్ళ ప్రభుత్వంలో.
మహిళా మంత్రి లేరు, ఒక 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 క్యాబినెట్లో వాళ్ళ మహిళా మంత్రి లేరు ఒక రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు. వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే ఎట్లా? మహిళా సంఘాలను నిర్వీర్యం చేసి పడేసిండ్రు, బతుకమ్మ చీరలను ఇచ్చి వాళ్ళు అవమానపరిచిండ్రు. ఇలా ఏదో అనుకోకుండా మా బలహీన వర్గాల శాఖ మాత్యులు మా ప్రభాకర్ అన్న ఏం మాట్లాడిండు, ఆ మాట్లాడిన పూర్తి అంశాన్ని చూపెట్టకుండా రెండు ఒక హాఫ్ సెకండ్ చూపెట్టి దాని మీద దాడి చేస్తే కరెక్ట్ కాదు. ఇలా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ప్రధానమంత్రి పదవి వస్తే కూడా నాకు అవసరం లేదని తల్లి ఈరోజు దేశంలో పనిచేస్తుంది. ఇందిరాగాంధీ అత్యంత మా మహిళలకు గౌరవం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అండి. ఇప్పుడు కూడా గౌరవం మహిళలు మా ఎవరిని కూడా మేము తప్పుగా మా మాట్లాడడం తప్పుగా మేము ఏ విధంగా వచ్చేది అది వేరే విధంగా. ఇవాళ సోషల్ మీడియా చాలా అడ్వాన్స్ అయిపోయింది. మాట్లాడిన అంశం ఒకటి ఉంటుంది, చెప్పే అంశం ఒకటి ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు అది చేస్తున్నది. ఏదేమైనా కూడా మేము చాగంటి గోపీనాథ్ మా సోదరిమణి ఏదైతుందో ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్ల ద్వారా ఎవరైనా పోటీ చేయొచ్చు, అంతే తప్ప వేరే ఏమి ఉండదు అనే విషయం మీ ద్వారా మనం చేసుకుంటే జూబ్లీ సెలక్షన్స్లో ప్రజలు ప్రజలు ఏదైతే వేల కోట్ల రూపాయల అకౌంట్లో జమ చేసింది, పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, సన్న బియ్యం ఇచ్చింది, రేషన్ కార్డు అందజేసింది, రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది, ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసింది. మహిళా సోదరుమణులు సంఘాల పరంగా వారు ఆర్థికంగా ఎదగాలని చెప్పి సంఘాల పరంగా పెట్రోల్ బంకులు కానీ వాళ్ళకు సొంతగా బస్సు ఒక బస్సు కొనుగోలు చేసి అది ఆర్టీసీలో పెట్టి ఆ మహిళా సంఘాల ఆ పేరు మీద వాళ్ళకు ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పి సోలార్ పరంగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చే విధంగా ఈ విధంగా ఇన్ని విధాలు మేము అభివృద్ధి చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తే స్థానిక రాబోయే స్థానిక ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తే ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట.